తాను ఇవ్వాల్సిన నాలుగు లక్షల కోసం పీతా రామకృష్ణ అనే వ్యక్తి తాను నగరంలో లేని సమయంలో ఓ మహిళతో కలిసి తన ఇంటికి వెళ్లి ఉదయం నుండి రాత్రి వరకు అక్కడే ఉన్నారని సీతా రామకృష్ణపై ప్రకాష్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం చందాసత్రం మాజీ చైర్మన్ రామ్ శర్మ తెలిపారు. పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఉన్న ఐదేళ్లు అతను ఎంత సొమ్ము ముడుపులుగా తీసుకున్నాడో తనకు తెలుసు అని తీవ్రంగా ఆరోపించారు. భరత్ స్నేహితుడని అతడిని నమ్మి ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్న సమయంలో అతడికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించానని పేపర్ మిల్ కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి ఇచ్చిన కోటి యాభై లక్షల మూడు దఫాలుగా యాభై లక్షల వంతున తానే స్వయంగా అందజేశానని రామశర్మ తెలిపారు. పాత్రికేయుల సమావేశంలో న్యాయవాదులు అనిల్, నవీన్ పాల్గొన్నారు.
నేను ఎప్పుడో రెండేళ్ల క్రితం పెట్టేవాడిని ఐపీ. ఐపీ పెట్టే ఆలోచన లేదు కనుక నేను ఎంతకాలం ఇలా సాగ తీసుకుంటూ వచ్చా. అవకాశాలు వస్తాయి, నాకు ఒక అవకాశం ఇవ్వండి. చనిపోయిన రోజున చూడడానికి నువ్వు ఊర్లో భవానీమాలలో ఉన్నావు, నీ తండ్రి గారు ఇంట్లో ఉన్నారు. మీకు శ్రావణ్ అనే అబ్బాయి ఇప్పటికే అతని దగ్గర ఉన్నాడు, పనిచేస్తున్నాడు. కనీసం మానేశారండి, నాకు తెలియదు, సారీ సారీ నాకు తెలియదండి. అయితే ఆయన అక్కడ పని చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి కనీసం పరామర్శించింది లేదా? అప్పటికే నేను అడుగు తింటున్నాను, అప్పటికే అయిపోయాను, నేను జీరో అయిపోయా. ఆ టైంలో కూడా నేను ఇంకోటి మీలాంటి వాళ్ళు అప్పు చేసి ఒక పదివేలు తీసుకెళ్ళి ఇచ్చాను. నువ్వు నేను ఇచ్చాను గొప్ప చెప్పుకోవడం కాదు, సందర్భం వచ్చిందని చెప్తున్నా. నువ్వు ఏ రకంగా చేసావు? నువ్వు రాజకీయానికి కానీ నీకు నాయకత్వ లక్షణాలు లేవు, నువ్వు రాజకీయానికి పనికిరావు. నువ్వు హవాలో వచ్చావు, హవాలో పోయావు, అయిపోయింది. అక్కడ నిజంగా చెప్తున్నాను, ఎవరో ప్రోద్బలం లేదు సార్. కడుపు మండిపోయి వచ్చాను ఇక్కడికి, ఓపెన్గా చెప్తున్నాను, ఎవరు ప్రోద్బలం లేదు. నేను ఐపీలు గీపీలు పెట్టాలనుకుంటే ఈ రెండేళ్ల క్రితమే ఐపీ పెట్టేవాడిని, కామగా కూర్చునేవాడిని, ఎక్కడికో పోయి. ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఈరోజు కడుపు మండింది. నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం పాపం చేశారు సార్? పాపం వాళ్ళ ప్రపంచం తెలియదు వాళ్ళకి. సార్ నేను మేలు చేశాను, నేను నా స్నేహధర్మాన్ని పాటించాను సార్. నేను హైదరాబాద్లో ఎనిమిది వేలు పదివేలకు పని చేస్తున్నా, వాళ్ళ మామగారి దగ్గరే పని చేస్తున్నా, అది కూడా చెప్తున్నాను. వాళ్ళ మామగారు పెద్ద మామగారి దగ్గర పనిచేస్తున్నా, లాడ్జ్ మొత్తం మెయింటైన్ చేసేవాడిని. మెయింటైన్ చేసినప్పుడు నాకు పదివేలు ఎనిమిది వేలు నుంచి అలా పదివేలు పన్నెండు వేలకు జీతానికి వెళ్ళింది. ఆ టైంలో ఈయన నగ్గాడు. నగ్గక ముందు నా దగ్గరకు వచ్చేవారు, అక్కడే నేను టీ షర్ట్లు గీ షర్ట్లు ప్రింటింగ్ అన్ని చేయించేవాడిని, అన్ని చేసేవాడిని. నేను వచ్చేస్తాను నగ్గేస్తాను అంటే ఆల్రెడీ ప్రజారాజ్యంలో నేను నీతో పాటు ఉన్నాను. ప్రజారాజ్యం తర్వాత మళ్ళీ నేను ఇలాగే అప్పుల పాలు అయిపోయాను. మీకు టికెట్ రాలేదు మీ నాన్నగారికి, మేము అప్పుల పాలు అయిపోయాం. మీరు రాత్రి రాత్రి చెప్ప పెట్టగానే కాంగ్రెస్లో జంప్ అయిపోయారు. ఆనంద రీజెన్సీకి వెళ్ళి రాజశేఖర్ గారు వచ్చారు, ఆయన దాంట్లో కండు వేసుకున్నారు. మేము అందరూ ఎర్రోళ్ళలో ఇలా చూస్తూ కూర్చున్నాం. ఆ తర్వాత నువ్వు నేను గాలికి పోయాను. పదేళ్లలో ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు, నేను నీకు ఫోన్ చేయలేదు. పదేళ్ల తర్వాత నాకు పరిస్థితి బాగోలేనప్పుడు ఏదో పని ఉంటే ఉద్యోగం ఇప్పించరా అన్నాను. ఇప్పిస్తే మీ మామగారి దగ్గర జాయిన్ చేస్తే ఎనిమిది వేలు జీతానికి. ఇది రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వ్యవహారం చెప్తున్నాను. అప్పటి నుంచి ఐదేళ్ళు అక్కడ పనిచేశాను. పనిచేసిన కాలంలో అక్కడ కూడా నాకు సమస్యలుగా పాపం అందరూ సాయం చేశారు ఊర్లో కూడా. కానీ అక్కడి నుంచి నేను నగ్గాను, వచ్చే నువ్వు అంటే నేను ఒకటే మాట చెప్పాను, నేను వ్యవహారం చేయను, ఏ రాజకీయాన్ని నేను చేయను, నేను పని చేసుకున్నాను. ఇరవై వేలు జీతానికి నన్ను కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టారు. ఆ కొవ్వూరు ఇసుక ర్యాంప్లో పెట్టినప్పుడు నన్ను తర్వాత కరోనా వచ్చింది, ఆగిపోయాం. ఆ కొవ్వూరు ఇసుక రోజుకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఆయనకి ఆదాయం ఉండేది అక్కడ. కొవ్వూరు ఇసుక ర్యాంప్లో ఉన్నప్పుడు ఈ ఆగిపోయినప్పుడు కరోనా వచ్చి ఆగిపోతే నేను ఉంటే కేడర్ని బలోపేతం చేయన్న పాపానికి నేను కేడర్ సరే నాకున్న సర్కిల్లో మెంది నాగేంద్ర గారిని, డబ్బింగ్ రమేష్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన పార్టీలో ఉన్నవాళ్లే, ఆ వర్గంలో ఉన్న వాళ్ళే, అది వాళ్ళు మన పార్టీ వీళ్ళు మన పార్టీ, ఎంపీగా ఎంపీగా ఆయన దగ్గర కూడా రావాలి కదా రండి అంటే నా మాట గురించి స్నేహంతో వాళ్ళు రావడం మొదలు. ఆయన ఏ రోజు కూడా తిరుపతి లెటర్ ఇచ్చిన దిక్కు కూడా లేదు, ఏ సాయం చేసింది లేదు. నాగేంద్ర ఆయన జెంటిల్మెన్ గా ఆయన వచ్చాడు, చేసాడు, ఆయన ఏ రోజును గౌరవించింది లేదు. ఆయన పక్క పెట్టగా ఎన్నమూరు రామసాయి దీప్ నీ స్నేహితుడు, నా స్నేహితుడు, నీ నైబరు తీసుకొచ్చి పెట్టాను. ఆయన్ని పెట్టినా ఆయన నువ్వు గాలికి వదిలేసి కనీసం నీకు ఆఫీసులో ప్యూన్కి ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వకుండా చేసావు. ఇలా నువ్వు ఎవరిని పెట్టినా ఎవరిని జాయిన్, నేను అందరిని బెదిరించి జాయిన్ చేయించుకున్నావు నా ద్వారా, నన్ను ముందు పెట్టావు ఫ్రేమ్లో, వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయ్యాను. నేను ఈరోజు అప్పుల పాలు అవడానికి నూటికి నూరు శాతం ఫ్లెక్స్లు ఫ్లెక్స్లో ఇప్పటికే నేను ఫ్లెక్స్ షాపుడికి బ్యాక్ ఉన్నాను సార్ నాలుగు లక్షలు ఈ వ్యవహారంలోనే. ఫ్లెక్స్లు కానీ, ఆనంద రీజెన్సీలోను అన్నపూర్ణ మెస్సుల నుంచి భోజనాలు కానీ ఏ తక్కువ అవ్వలేదు సార్. ఇవన్నీ ర్యాలీలకి. ఈరోజు ర్యాలీ అంటే ఎవరన్నా ఊరికి వస్తారా సార్? ఉన్నమాట ఓపెన్గా చెప్తున్నా, నేను ఏదో పత్రికా విలేకరులు చెప్పే భాషలో నేను చెప్పడం నాకు రాదు, నేను ఉన్నమాట చెప్తున్నా. ఈ రకంగా ఏం చేసినా కూడా నేను దగ్గర దగ్గర కోటి కోటిన్నర వరకు ఇలాగే నాకు కలిసిపోయి ఖర్చు అయ్యాయి. ఈ అప్పు ఎలా పుట్టిందంటే ఈ జనాల దగ్గర తీసుకుని వ్యాపారం చేస్తాను, డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్లో నాకు వచ్చే రూపాయితో పాటు అసలు కూడా నేను ఇతరుగా ఖర్చు పెట్టాను.